నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. దోసకాయ రోటి పచ్చడి చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ సూపర్ టేస్ట్ అండి. ముందు ఒక చిన్న దోసకాయని తీసుకుని పీల్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలో పచ్చడి ఎంత క్వాంటిటీని బట్టి మనం పీసెస్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు, కాస్త మినపప్పు, శనగపప్పు, జీలకర్ర అవన్నీ కూడా ఒక్కొక్కటిగా చూద్దాం. ముందుగా కడాయిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని 4-5 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, చిటికెడు మెంతులు వేసి బాగా వేగనివ్వాలి. వేగేటప్పుడే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఈ పోపు అంతా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎలాగ మాడకూడదండి పోపు అన్నది. ఇది మొత్తం వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకోండి. పోపుని, తాలింపుని షిఫ్ట్ చేసుకుని ఓన్లీ పచ్చి ఎండుమిరపకాయలు మాత్రమే మనం పచ్చట్లో రుబ్బుకోవాలి. పోపు అంతా యాజ్ it ఈస్గా అలా ఉంచేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఈ ఆయిల్ సరిపోతుందండి. ఈ ఆయిల్లోకి ముందుగా మనం చెక్కు గింజలు తీసి పక్కన పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఒక కప్పు. మనం చేసే క్వాంటిటీని బట్టి ఉప్పు కారాలు మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. పావు స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి దోసకాయ ముక్కలు కాస్త మగ్గే వరకు వేయించుకోవాలి. ఈ మగ్గేటప్పుడే కొద్దిగా పులుపుకి సరిపడా చిన్న చింతపండు, హాఫ్ నిమ్మకాయ అంత చింతపండు వేసుకుని కొద్దిగా కొత్తిమీర, పిడికిడి కొత్తిమీర ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ పోపుల్లో ఎండుమిరపకాయలు కాస్త ఇవన్నీ కూడా ముందు ఒకసారి దంచేసుకోవాలి కచ్చా పచ్చాగా. కాస్త జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా, పోపులు కూడా హాఫ్ పోపు పక్కన ఉంచేసుకుని మిగిలిన హాఫ్ పోపు దంచేసుకోండి. మిక్సీ పట్టేసుకోండి మెత్తగా, లేదంటే చిన్న రుబ్బురోట్లో ఇలా దంచేసుకుంటే మంచి స్మెల్ బాగుంటుంది. ఇలా దంచుకునేటప్పుడు 4-5 పచ్చిమిరపకాయల ముక్కలు, మన కారానికి తగ్గట్టుగా 2 పచ్చిమిరపకాయల ముక్కలు కచ్చాపచ్చాగా దంచుకోవాలి, పూర్తిగా మెత్తగా కాదండి. 2 వెల్లుల్లి రెబ్బలు అవి కూడా మెత్తగా దంచుకోవాలి. చిన్నప్పుడు ఇలా దంచేటప్పుడు ఎవరైనా రుబ్బు రోట్లో చిన్న పాట చెప్పేవారు, పొట్టి బుడంకాయ. బుడంకాయలు అంటే దోసకాయల్లోనే చిన్న చిన్న రకాలు అన్నమాట. అవి చిన్న నిమ్మకాయ కన్నా గజ నిమ్మకాయ అంత ఉంటాయి. ఇలా దంచేసిన కారం పక్కన పెట్టుకోండి. ఇవి కూడా బాగా మగ్గిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని కూడా మిక్సీలో పట్టేసుకుంటే పట్టేసుకోవచ్చు, లేదంటే నేను రుబ్బు రోట్లోనే ఇలా దంచుకుంటూ, రుబ్బు రోట్లో రుబ్బిన పచ్చడి ఏంటంటే పూర్తిగా నలగకుండా ముక్క మధ్యలో తగులుతూ పంటికి చాలా టేస్ట్ వస్తుంది. ఇలా ఒక్కొక్కగా మొత్తం అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకోవాలి. పొట్టు బుడంకాయ, పొయ్యిలో వంకాయ, నక్క దోసకాయ, బుడంకాయ, వంకాయ ఇవన్నీ కూడా పచ్చళ్ళేనమాట. ఎవరైనా చిన్నప్పుడు రోట్లో ఆడుతుంటే పొట్టి బుడంకాయ, పొయ్యిలో వంకాయ, నక్క దోసకాయ, నారింజకాయ ఈ మూడు తిని బతికేయచ్చు అని చెప్పేవారు అనమాట. అది పాట. అప్పుడు మనం పాటగా పాడుకున్నాం, కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా రోటి పచ్చళ్ళు సామెతలు అన్నమాట. చూసారా, ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ నెమ్మదిగా దంచేసుకోవటమే, అంతేనండి. కాస్త ఉల్లిపాయ కచ్చాపచ్చాగా దంచుకొని ఇవన్నీ కూడా బాగా నలిగేటట్టు తీసేసుకోవటం. మిక్సీ వేసుకునేటట్టయితే మటుకు ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ లాస్ట్లో ఈ ఉల్లిపాయ వేసుకుని ఒక్కసారి బ్లెండ్ చేస్తే సరిపోతుంది. మెత్తని పేస్ట్ చేయకూడదండి. అంతేనండి, చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే రోటి పచ్చడి దోసకాయ రోటి పచ్చడి. దోసకాయ పచ్చళ్ళలోనే చాలా చాలా రకాలు చేసుకోవచ్చు. వేరుశనగ గుళ్ళు వేసి చేసుకోవచ్చు, నువ్వుపప్పు దోసకాయ చేసుకోవచ్చు, చింత చిగురు దోసకాయ చేసుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చు. ఇది ఒక రకం దోసకాయ రోటి పచ్చడి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Modern poet.